హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని అరవై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అలా స్వప్న వాళ్ళ ఇంట్లో కూడా అన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. పెళ్లి రోజు రానే వచ్చింది. జరుగుతున్నదంతా చూస్తూ, ఆ ఖర్చులను చూస్తూ పార్వతమ్మ మొహం వెలవెలబోయింది. పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరూ నోళ్లు వెళ్ళబెట్టి చూస్తూ, ఏమో అనుకున్నాం పార్వతమ్మ, చాలా గొప్పగా చేస్తున్నావు పెళ్లి, అనుకున్నది సాధించావు కదా. నా కొడుకుకి మా కులం పిల్లనే తెస్తాను, అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను అని అనుకున్నట్లుగా చేసేస్తున్నావన్నమాట. మొత్తానికి చక్కటి కోడల్ని పట్టేశావు, పిల్ల కూడా అందంగా ఉంది అని అన్నారు. కొడుకు వైపుకు చూసింది పార్వతమ్మ. పెళ్లి మండపంలో స్వప్న పక్కనే కూర్చుని ఉన్నాడు. స్వప్నకాలికి ఏదో తగిలినట్లుగా అబ్బా అంటూ దీనంగా ముఖం పెడితే అంతమంది ఉన్నారని కూడా చూడకుండా స్వప్నకాలు పట్టుకుని ఆ వేలు తుడుస్తూ ఉన్నాడు హర్ష. అతన్ని చూసి విరక్తిగా నవ్వుకుంది పార్వతమ్మ. వీడు ఎలా బాగుపడతాడో ఏంటో అనుకుంది పార్వతమ్మ. హర్ష చూపు మాత్రం కేవలం స్వప్నపైనే ఉంది. ఏదో అద్భుతం తన పక్కన కూర్చున్నట్లు అందరి వైపు చూస్తూ, నాకు చూసారా ఎంత అందమైన పిల్ల వచ్చిందో అన్నట్లుగా మురిసిపోతున్నాడు. స్వప్న ఏ విషయంలోనైనా కొంచెం అసౌకర్యంగా ఉన్నా కూడా అదేంటో తెలుసుకుని దానిని గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. మిగిలిన వేటిపైనా కూడా హర్ష చూపు కానీ ఆలోచన కానీ లేవు. అందరూ అది చూస్తూ నవ్వుకుంటున్నారు. స్వాతి అదంతా గమనిస్తూ కిషోర్ వైపు చూస్తూ, నువ్వు ఒక్క పని అయినా చేసావా అందులో నాకు అని అంది. ఏమో, వాడి అంత కరువులో నేను ఉంటే నేను కూడా చేసేవాడినేమో. అసలు పెళ్లి వీడొక్కడికే అవుతున్నట్లు, పెళ్ళాం వీడికి ఒక్కడికే దొరుకుతున్నట్లు వాడి చేష్టలు చూస్తుంటే నాకే తల కొట్టేసినట్లుగా ఉంది ఇంతమందిలో. ఇక నువ్వు కూడా ఎగతాళి చేయడం ఆపేయ్ అన్నాడు కిషోర్. నీకు అలా అనిపిస్తుందా? ఆ పిల్ల ఎంత అదృష్టం చేసుకుంది, నాకు అలాంటి మొగుడు రాలేదు అని నాకు అనిపిస్తుంది అంది స్వాతి. కోపంగా స్వాతి వైపుకు ఒక చూపు చూశాడు కిషోర్. అంతే, వెంటనే, అంటే నేననేది అలా కాదు, ఏ ఆడపిల్ల అయినా అలాంటి వాడు రావాలని కోరుకుంటుంది కదా. సరే సరే, అక్కడ ఎవరో పిలుస్తున్నారు చూడు అంటూ వెనక్కి తిరిగి చకచక అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వాతి. కిషోర్ కోపం పెరగడం గమనించి. పెళ్లి పూర్తయింది. అందరూ కొత్త జంటని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. స్వప్నకి చిరు చెమట పడుతున్నా కూడా అది చూడడం హర్ష వల్ల కావడం లేదు. అది కూడా తానే తుడుస్తూ అందరి కంట్లో పడుతూ కోతికి కొబ్బరి చిప్ప దొరికింది అనిపించుకున్నాడు.
పెళ్లి ఊరేగింపు, రిసెప్షన్ అంటూ అక్కడ జరుగుతున్న తంతులో స్వప్న కళ్ళు తన వైపే చూస్తున్నా అందరినీ చూస్తూ గర్వంగా తల్లి వైపు చూశాయి. తల్లి కళ్ళల్లో ఆనందం కలప కనబడింది స్వప్నకి. అసలు తన కూతుర్ల పెళ్లి చేస్తానా చేయనా అని అనుకున్న రత్తాలు అలాంటి పెళ్లి, అందులోనూ అది తన కూతురి పెళ్లి అవ్వడంతో ఆనందంతో ఉప్పొంగిపోయింది. అన్నిటికంటే తల్లి కళ్ళల్లో ఆనందం ఎక్కువ సంతోషపెట్టింది స్వప్నని. కానీ హర్ష చూపులు మాత్రం కేవలం స్వప్నపైనే ఆగిపోయాయి. అంతలా స్వప్న హర్షని ఆకట్టుకుంది. స్వప్నని మెట్టింటికి తీసుకువచ్చారు. హర్ష మాత్రం ఎవరితో మాట్లాడడం లేదు, ఎవరి గురించి పట్టించుకోవడం లేదు. కేవలం స్వప్న, స్వప్న సౌకర్యాలు, స్వప్న సంతోషం వీటి గురించి మాత్రమే ఆలోచిస్తూ తన చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. అదంతా భరించడం పార్వతమ్మ వల్ల కాక తల కొట్టుకుంటూ ఉంది. మొత్తం గమనిస్తూ ఉన్న స్వాతి కాసేపు నవ్వుకుంటూ, కాసేపు స్వప్నపై కుళ్ళుకుంటూ తనకు ఏ పని పట్టనట్లుగా తిరుగుతూ ఉంది. అన్ని కార్యక్రమాలు పూర్తి అయిపోయాయి. చుట్టాలందరూ ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. స్వప్న హర్షల మొదటి రాత్రి కూడా జరిగిపోయింది. అందరికీ తెలుసు అది మొదటి రాత్రి కాదు అని. కానీ ఏదో సాంప్రదాయానికి అలా ముహూర్తం పెట్టించి తూతూ మంత్రంగా ఆ కార్యాన్ని కూడా జరిపించేశారు. ఆ రోజు ఉదయం స్వప్నతో ఇంట్లో పూజ చేయించాలి అనుకుంది పార్వతమ్మ. ఎప్పుడెప్పుడు స్వప్న లేచి బయటికి వస్తుందా అని గది వైపే చూస్తూ హాల్లో కూర్చుని ఉంది. స్వాతి చక్కగా స్నానం చేసి పూజ చేయడానికి పూజ గది దగ్గరికి వచ్చింది. స్వాతి వైపు చూసిన పార్వతమ్మ, స్వాతి ఈరోజు నువ్వు కాదు, స్వప్నతో చేపిస్తాను పూజ అని అంది. అదేంటి అత్తయ్య, నేను పెద్ద కోడల్ని కదా, స్వప్న వచ్చినంత మాత్రాన నేను పూజ చేయకూడదా అని అంది స్వాతి. అలా కాదు స్వాతి, నువ్వు చేయకూడదని కాదు, తను కొత్త కోడలు కదా, ఈ ఒక్కసారికి ఇలా కానిద్దాం, తర్వాత నుండి ఎవరు ముందు లేస్తే వాళ్ళు చేదురు, పూజ చేయడంలో కూడా పోటీ ఏముంది చెప్పు అంది పార్వతమ్మ. నేనే ముందు లేచి చేస్తాను, దానికి అవకాశం ఇవ్వను, ఈ ఒక్కరోజు అంటుందిగా పోనీలే అనుకుని అలాగే నిలబడిపోయింది స్వాతి ఏమీ మాట్లాడకుండా. అప్పటికే పది గంటలు కావస్తుంది. ఇంకా స్వప్న మాత్రం బయటికి రాలేదు. గంట సేపటిగా ఎదురు చూస్తున్న స్వాతి, స్వప్న లేచినట్లు లేదుగా అత్తయ్య, ఆలస్యం అయిపోతుంది, నేను చేస్తాలేండి అని అంది. లేదు స్వాతి, తనతోనే చేపించాలి అంటూ గది దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టింది పార్వతమ్మ. అంతకు గంటకు ముందు నుండే స్వప్నని లేపాలని ప్రయత్నిస్తున్నాడు హర్ష.
కానీ స్వప్న మాత్రం అసలు లేవడం లేదు. ఇలా ఎవరో ఒకరు వచ్చి తమను లేపుతారు అన్న విషయం తెలిసే హర్ష ముందు ముందుగానే జాగ్రత్త పడ్డాడు. కానీ ఎలాంటి ఉపయోగం లేకపోయింది. ఇక తలుపు కొడుతూ ఉండడంతో అది తన తల్లి అయి ఉంటుంది అని గమనించిన హర్ష స్వప్నని బలవంతంగా లేపి కూర్చోబెట్టాడు. అబ్బా ఏంటి నీ గోలా పొద్దున్నే అని అంది స్వప్న. ఏంటి ఇది పొద్దున్న? సమయం ఎంత అయిందో చూసావా? పది గంటలు అయింది. నేను ఊహించుకున్నానో తెలుసా? మన ఫస్ట్ నైట్ తర్వాత నువ్వు ఉదయాన్నే లేచి ఇంట్లో పూజ చేసి కాఫీ తీసుకుని నా దగ్గరికి వచ్చి అంటూ ఊహల్లో తేలిపోతూ ఎటో ఆలోచిస్తూ ఉన్నాడు హర్ష. స్వప్న ఆవలిస్తూ ఒక చేత్తో తలను గోక్కుంటూ, ఆపుతావా నీ సినిమా డైలాగులు? అంతా సినిమాల్లో జరిగినట్లుగా జరుగుతుంది అనుకుంటున్నావా ఏంటి? నాకు ఇలాంటివన్నీ అస్సలు అలవాటు లేదు తెలుసా అంది స్వప్న. అదేంటి మీది మా కులమే అన్నావు కదా, మన కులంలో ప్రతిరోజు పూజ చేస్తారుగా అన్నాడు హర్ష. ఆ అన్నాలే, మా అమ్మ చెప్పింది నేను నీకు చెప్పా, ఎవడికి తెలుసు ఏ కులమో అంది స్వప్న. ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇలా బాంబు పేల్చకు అన్నాడు హర్ష. వెంటనే బెడ్ పై నుండి కిందికి దిగి చెదిరిన బట్టల్ని సర్దుకుంటూ, ఏంటి ఇప్పుడు నేను మీ కులం కాకపోతే వెంటనే బయటికి పంపించేస్తావా ఏంటి? నన్ను చేసుకున్నావా, నా కులాన్ని చేసుకున్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ గొడవకు దిగబోయింది స్వప్న. ష్, చిన్నగా చిన్నగా, గట్టిగా అరవకు, అమ్మ బయటే ఉంది, తనకు వినిపిస్తుంది అన్నాడు హర్ష. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.